అర్బన్ హెల్త్ సెంటర్లో చైర్మన్గా ఇవ్వడం జరిగింది. తెలుగుబోయిన మూర్తి గారు అర్బన్ హెల్త్ సెంటర్ చైర్మన్గా ఇవ్వడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అన్నిటికీ మించి రాష్ట్ర సెక్యూరిటీ కార్పొరేషన్ చైర్మన్గా గోనెపల్లి సత్యబాబు గారికి ఇవ్వడం జరిగింది. ఈ సామాజిక వర్గంలో అవకాశాలు ఇస్తే వారు ఎదగలిగితేనే బీసీ కులం వారికి ఆదుకోవడానికి వస్తుంది. ఎవరో ఒకరో ఇద్దరు అయిపోతే సాధికారత రాదన్న విషయాన్ని గుర్తించి ఇవన్నీ చేస్తున్నాం తెలియజేస్తూ అందరూ కలిసికట్టుగా లేదా ఎవరు ఎవరికి నివాళులు అర్పించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పెద్ద పెద్ద పెద్దలకి, ఆ అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం.
మన రాజమండ్రి నగరంలో గౌతు లచ్చన్న గారి యొక్క 116వ జయంతోత్సవాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి రెడ్డి మణి గారికి, రెడ్డి రాజు గారికి, బుడిగి రాధ గారికి, అలాగే గౌడ శెట్టిబలిజ సంఘం నాయకులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గౌతు లచ్చన్న గారు అని ఆయన ఒక కులానికో ఒక మతానికో సంబంధించిన వ్యక్తి కాదు. అతను ఒక పోరాట యోధుడు. అనేకమైనటువంటి రైతు సమస్యల మీద, ప్రజా సమస్యల మీద పోరాటాలు చేసి సర్దారు బిరుదు పొందినటువంటి ఏకైక నాయకుడు మన ఆంధ్రప్రదేశ్ లో ఎవరైనా ఉన్నారంటే అది గౌతు లచ్చన్న గారే. మరి అటువంటి గౌతు లచ్చన్న గారికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వారు అధికారికంగా ప్రకటించడం చాలా గొప్ప విషయం, చాలా ఆనందకరమైన విషయం. మరి దాన్ని మేము అందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున హర్షిస్తున్నాం. అలాగే బీసీలకి సరైన న్యాయం జరగట్లేదు ఈ భారతదేశంలో. బీసీలు 50% పైన ఉంటే కానీ రిజర్వేషన్ మాత్రం 27% ఇవ్వడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాయి రాజకీయ పార్టీలు. మా రాహుల్ గాంధీ గారు అధికారంలో వస్తే బీసీలకి 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. అలాగే కులగణన, జనాభా లెక్కలతో పాటు కులగణన కూడా చేయాలని చెప్పి ఆయన అడగడం జరిగింది. అది దృష్టిలో పట్టుకునే కులగణన జరుగుతుంది. కాబట్టి రాహుల్ గాంధీ గారు మీరు ఒక అవకాశం ఇచ్చినట్లయితే బీసీలకు అందరికీ న్యాయం జరుగుతుంది. మీకు 42% రిజర్వేషన్ వస్తుంది.